హాయ్ అందరికీ, welcome back to మన ఛానల్. ఈరోజు మనము వంకాయ ఆలు కర్రీ అయితే ఎలాంటి మసాలా లేకుండా అయితే తయారు చేసుకుందాం. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ మన ఛానల్కి ఎంతో విలువైంది. Please subscribe, like. ఈ వంకాయ ఆలు కర్రీని నేను చెప్పిన విధంగా ఎలాంటి మసాలా లేకుండా చేస్తే ఇంట్లో వాళ్ళందరూ మిమ్మల్ని మెచ్చుకోకైతే మానరు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడైన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు అయితే వేసేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయను ఇలా కట్ చేసుకొని వేసుకొని ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి మొత్తం. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలూని అయితే ఫస్ట్ వేసుకోవాలి. ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. ఆలు తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ సరిపడా ఉప్పు, ఒక చిటికెడు పసుపు వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని వన్ మినిట్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం ముందుగా టమాటాలని ఒక మీడియం సైజు టమాటాలని నేనైతే మూడు తీసుకున్నాను. తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఫోరు వంకాయలు తీసుకొని కట్ చేసుకొని ఉప్పు వేసిన వాటర్లో అయితే పెట్టుకొని పక్కన పెట్టేసాను. ఇప్పుడు ఫస్ట్ ఆలు ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉప్పు వాటర్లో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకొని ఇప్పుడు మొత్తం మిక్స్ చేసి ఒక వన్ మినిట్ అయితే మూత పెట్టేసేసి మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఈ కర్రీ అయితే చేసుకోవాలి. టెన్ మినిట్స్లోనే రెడీ అయిపోతుంది కర్రీ అయితే, ఎక్కువ టైం అయితే తీసుకోదు. ఇప్పుడు వన్ మినిట్ అయితే అయింది, చూద్దాం ఎలా ఉందో. చూసారుగా, ఈ వీడియోలో చూస్తున్న విధంగా ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఆలు వంకాయలను మిక్స్ చేసేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు మీడియం సైజు లేకపోతే మూడు టమోటాలను అయితే ఇప్పుడు ఈ స్టేజ్లో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మొత్తం మిక్స్ చేసి కలిపేసేసి మళ్ళీ మూత పెట్టి ఒక వన్ మినిట్ మాత్రమే మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ కర్రీకి అయితే ఎలాంటి మసాలాలు వాడట్లేదు మనం, అందరైతే తినొచ్చు. ఇప్పుడు మనం ఉన్న సిచ్యువేషన్స్ని బట్టి టైం టైంని బట్టి మసాలాలు ఎక్కువ వాడకూడదండి సమ్మర్ టైంలో ముఖ్యంగా.
వన్ మినిట్ తర్వాత అయితే చూసారుగా, ఇలాగైతే టమాటాలు, ఆలు, వంకాయ మొత్తం మగ్గిపోయాయి. ఈ కర్రీ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. చూసారుగా, టేస్ట్కి తగ్గట్టు నేనైతే కారం వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కూడా కారం వేసుకోండి. మొత్తం ఇలా మిక్స్ చేసేసి అయితే ఈ కారం పచ్చివాసన పోయేంతవరకు అయితే ఒక వన్ మినిట్ ఈ కర్రీ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతుంది. సిమ్లోనే నిదానంగా ఉడికించుకోండి. టెన్ మినిట్స్ కంటే ఎక్కువ టైం కూడా తీసుకోదు, చాలా తొందరగా అయిపోతుంది. బాక్సుల్లో కూడా పిల్లలకు కూడా. నేనైతే గ్రేవీ కోసమని కొంచెం వాటర్ తీసుకున్నాను. గ్రేవీ అవసరం లేదంటే అలాగైనా కారం వేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అలా పచ్చి వాసన కారం వాసన పోయేంతవరకు ఫ్రై చేసేసుకొని డైరెక్ట్గా తీసేసుకోవచ్చు రైస్ రైస్లోకి కానీ చపాతీల్లోకి కానీ. నేనైతే గ్రేవీ కోసం ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకొని ఉడికించుకుంటున్నాను. ఇది మాత్రం ఆప్షనలే. నేను వాటర్ పోసిన తర్వాత ఒక వన్ మినిట్ అయితే ఇలా సిమ్లో నిదానంగా పెట్టి ఉడికించాను. ఆయిల్ అయితే పైకి వచ్చేసేసింది. ఇప్పుడైతే కర్రీ మనకు రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి తప్పకుండా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ మీరు ఎంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.